హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. ఈరోజు టాపిక్ ఏంటంటే, యాక్చువల్లీ ఈరోజు ఇన్స్టా అలా స్క్రోల్ చేస్తూ ఉండంటే ఒక టాపిక్ కనిపించింది. ఒక పెద్ద ఆయన చెప్పారు, కట్నం ఎందుకు తీసుకోవాలి, నీ భార్యని నువ్వు పోషించలేవా అని. దాని కింద బోల్డ్ కామెంట్స్ వచ్చాయి. ఆ కామెంట్స్ ఏంటి అనేది తర్వాత విషయం చెప్తా. కానీ ఇప్పుడు కట్నం అనేది ఇప్పుడే వచ్చిందా కొత్తగా, లేకపోతే ఇంతకుముందు లేదా అంటే ఉంది. అది ఏంటంటే అప్పుడు కన్యాశుల్కం కింద పిలిచారు, ఇప్పుడు కట్నం కింద పిలుస్తున్నారు, అంతే తేడా. అప్పుడు ఏంటంటే చిన్న పిల్లల్ని అమ్మేసేవాళ్ళు, ఇప్పుడు పాతికేళ్ళు వచ్చిన కొడుకుల్ని అమ్మేస్తున్నారు, అంతే తేడా. అప్పుడు అమ్మాయిల్ని, చిన్న పిల్లల్ని పండు ముసలోడికి ఇచ్చి పెళ్లి చేసేవాళ్ళు, అందుకు డబ్బులు తీసుకునేవాళ్ళు. ఇప్పుడు సరి సమానమైన అర్హతలు ఉన్నా సరే అబ్బాయిని సంతలో పశువుని అమ్మినట్టు అమ్మేస్తున్నారు. అందుకు కొంతమంది వాళ్ళు అమ్ముడుపోవటానికి కూడా ఇష్టపడుతున్నారు. ఇక తర్వాత ఆ కింద వచ్చిన కామెంట్స్కి ఏంటి, దానికి ఎంతమంది ఏ రకంగా సమాధానం చెప్పారు, అందులో నా అభిప్రాయం ఏంటి అనేది ఇంకో వీడియోలో చెప్తాను.